Welcome to my channel Vemavarapu Devi. ఇవాళ వీడియో వచ్చేసి చికెన్ కర్రీ అయితే నా స్టైల్లో ఎలా చేస్తానో మీకైతే చూపిస్తానండి. ముందుగా అయితే కేజీన్నర చికెన్ అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసుకొని రెండు స్పూన్లు సాల్ట్, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కంపల్సరీ ఉండాల్సిందేనండి. ఒక గ్లాసు పెరుగు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలండి. ఈ మసాలా అంతా పట్టేటప్పటికి చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. వీలైతే ట్రై చేయండి. ఇంకా నేనైతే మొత్తం కలిపేసాను కదండి. చాలా రోజు తర్వాత ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. కుదరట్లేదండి, షార్ట్లో ఎక్కువైతే పెడుతున్నాను. ఇవాళ అయితే సండే కదండి, పిల్లలు ఇంటికాడే ఉంటారని చెప్పి చికెన్ కర్రీ అయితే చేస్తాను అనమాట. అంతా కలిపేసుకున్నాక రెండు స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి ఆయిల్ అంతా చికెన్ ముక్కలు పట్టేదాకా కలుపుకోవాలి. కలిపేసుకున్నాను కదండి. దీన్ని అయితే ఒక గంట సేపు గాలి వెళ్ళకుండా పక్కనైతే పెట్టేసుకుందాం మూత పెట్టుకొని. కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను కదండి. ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇవిగోండి, నేనైతే కేజీన్నరకి అర కేజీ ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదండి. కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అందులో వేసుకుని దోరగా అయితే వేయించుకోవాలి. ఇందులోకి రెండు టమాటాలను అయితే సన్నగా కోసి పక్కనైతే పెట్టేశానండి. అయితే ఎగిపోయినాయి కదండి. ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో వేసి బాగా మగ్గనివ్వాలండి. అలాగే ఇందులోని ఐదారు జీడిపప్పులు అయితే వేస్తున్నానండి. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదన్నమాట. ఇవి కూడా వేసి బాగా కలుపుకొని జీడిపప్పు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మళ్ళీ మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత బాగా చల్లారనివ్వాలన్నమాట. ఒకసారి చికెన్ కర్రీ ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. అన్నంలోకే కదండి, ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు చూస్తున్నారు కదండి, ఇంకా చల్లారనివ్వాలన్నాను కదా, చల్లారిపోయినాయండి. ఇప్పుడైతే వీటిని మిక్సీ అయితే పట్టుకుందాం. మొత్తం అయితే మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇందులో ఏమీ వేయక్కర్లేదండి, ఇలాగే పట్టేసుకోవాలన్నమాట. మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. అదే గిన్నెలోని కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసి నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు అయితే వేసానండి. అందులోనే రెండు యాలక్కాయలు, అలాగే బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, ఒక లవంగ అయితే వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలన్నమాట పచ్చిమిరపకాయలతో పాటు ఇవి కూడా. వీడియోలో చూస్తున్నారు కదండి. ఇంకా దీని తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి పేస్ట్, ఆ పేస్ట్ని అయితే వేసి నూనె పైకి తేలేదాకా వేయించుకోవాలి.
ఆయిల్ అయితే పైకి తేలింది కదండి. ఇందులోనే ఒక స్పూన్ పసుపు, అలాగే మళ్ళీ కొద్దిగా ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అలాగే మనం గంట సేపు నానబెట్టాం కదండి చికెన్ ముక్కలు మసాలా వేసి, అవైతే ఇందులో అయితే వేసేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదండి, మనం వాటర్ పోయకుండానే చికెన్కి చక్క వాటర్ అయితే వచ్చింది కదండి. ఈ మొత్తం అందులో వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం. మూత అయితే పెట్టాను కదండి. ఒకసారి మూత తీసేస్తే చూద్దాము. వాటర్ అయితే పోయలేదండి, చికెన్లో వచ్చిన వాటర్తోనే బాగా మగ్గనివ్వాలన్నమాట. చికెన్ అయితే మగ్గిపోయిందండి. ఇంకా నేను ఇందులోకి ఒక అర లీటర్ వాటర్ అయితే పోస్తాను అనమాట. ఇందులోని ఇప్పుడు ఉప్పు కారం ఏమీ ఎక్కర్లేదండి, ఇలా ఉడకనిస్తే సరిపోతుంది. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. కూర అంతా కలిపేసానండి. కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక పది నిమిషాల పాటు ఉడకనిద్దాం. ఇది చాలా బాగుంటుందండి గ్రేవీతో కర్రీ, వీలైతే ట్రై చేయండి. కర్రీ అయితే దగ్గరికి అయితే వచ్చింది కదండి. ఇందులోనే రెండు స్పూన్లు మసాలా అయితే వేస్తానండి. ఇది హోమ్ మేడ్ మసాలా అండి, ఇంట్లోనే ఎప్పటికప్పుడు నేను స్టోరేజ్ అయితే చేస్తాను అనమాట. అది కూడా వేసి ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. మసాలా అయితే వేసాను కదండి, పది నిమిషాల పాటు ఉడకనిద్దాం. ఉడికిపోయిందండి. మూత అయితే తీసానట. చాలా బాగుందండి స్మెల్ అయితే. నాకు ఇప్పుడే ఆకలేస్తుందన్నమాట, అంత స్మెల్ వస్తుంది. ఇంకా లాస్ట్ అయితే కొత్తిమీర అయితే వేసి దింపేసుకోవడమండి. వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ అయితే చాలా.